హ్మ్. ఓకే. అయితే మనం ఫస్ట్ ఇక్కడి నుంచి వద్దాం. మీరు చెప్పారు చాలా జాగ్రత్తగా ఆహార నియమాలు పాటించాలి అని చెప్పి. అంటే ఎటువంటి ఫుడ్ తీసుకోవాలంటారు పర్టికులర్గా పిల్లలు ఆ టైంలో?
ఇక్కడ అందరం అంటే ఇప్పుడు నేను మీతో మాట్లాడ మాట్లాడడానికి ముందు ఈ ఎపిసోడ్ నేను అక్కడ డిస్కస్ చేశాను కదా, ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఏం తినాలి, ఎప్పుడు తినాలి, ఎంత తినాలి.
హ్మ్. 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 హ్మ్.
ఈ మన జీవితం అంతా మనం మాట్లాడుకునేదంతా తెల్లారి లేస్తే నైట్ పడుకునేంత వరకు కాదు కాదు తెల్లవారి పడుకునేంత వరకు తిండి గురించే మాట్లాడుకుంటున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మనం కేవలం బ్రతకటం కోసం మాత్రమే తినాలి, తినడం కోసమే బ్రతుకుతున్నామా అన్నట్టుంది.
హ్మ్. హ్మ్.
అందుకనే ఇక్కడ మీకు
అంటే చాలా రకాల అనారోగ్య సమస్యలకి ప్రధాన కారణం ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే ఎంత ఫుడ్‌కి ఇంపార్టెంట్ ఉంటుందో, అదే విధంగా అనారోగ్య సమస్యల నుంచి బయటపడాలన్నా కూడా అంతే ఇంపార్టెంట్ ఫుడ్‌కి ఉంటుంది కదా! సో, అందుకని మెయిన్‌గా ఫుడ్ గురించి అంటే హ్మ్.
ఆహారమే ఔషధం, ఆహారమే ఔషధం. కానీ ఇంకొక పెద్ద మంచి సామెత ఉంది, లంకణం పరమౌషధం.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆహారమే ఔషధం అయింది, కానీ ఇక్కడ ఔషధానికి పథ్యం ముఖ్యం.
హ్మ్. హ్మ్.
మీరు ఏ రకం మెడిసిన్ తీసుకున్నా పథ్యం ఉండాలి. పథ్యం అంటే ఏంటి? విధి విధానాల్లో తీసుకునే పదార్థాలు.
హ్మ్.
కానీ లంకణం పరమౌషధం, మందు ఎక్కర్లేదు.
హ్మ్.
ఇక్కడ మందు తీసుకుంటే పథ్యం చేయాలి, లంకణం చేస్తే పథ్యం అక్కర్లేదు కదా, అదే మహా ఔషధం అవుతుంది కదా.
హ్మ్. హ్మ్. అంటే పిల్లలకి అంటే ఆ ఆ మెచ్యూరిటీ ఆ లెవెల్‌లో ఉన్నప్పుడు కూడా లంకణం చేయించాలంటారా?
మిమ్మల్ని ఆ మూడు రోజులు ఫస్ట్ టైం మెచ్యూర్ అయిన వెంటనే తీసుకెళ్ళి ఒక పక్కన కూర్చోబెడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ మొదలవుతుంది ఋతుక్రియ అనేది మీ జీవితంలో.
హ్మ్.
చంద్రుడి యొక్క ప్రభావం ఇరవై ఒక్క రోజులు జరిగే సైకిల్ అక్కడ స్టార్ట్ అయింది.
హ్మ్.
అక్కడ మిమ్మల్ని చాలా పొడిగా ఉంచుతారు, తడికి దూరంగా.
హ్మ్.
ఒక చాప వేస్తారు. చాప ఎందుకు వేయాలి? అది తాటితో తయారు చేసినవి వేస్తారు, ఎందుకు వేయాలి?
హ్మ్. హ్మ్.
అక్కడ ఒక ఆర్గాన్ ఉన్న స్థితి నుంచి ఒక ఉన్నతమైన స్థితికి మార్పు చెందుతుంది, రూపాంతరం చెందుతుంది.
హ్మ్.
భావోద్వేగాలు అప్పుడు స్టార్ట్ అవుతాయి కదా మీకు హార్మోన్స్.
హ్మ్.
అక్కడ చాలా అంటే అసలు తడి అనేది తగలకూడదు, ఎందుకంటే క్లెన్జింగ్ ప్రాసెస్ మొదలైంది.
హ్మ్.
ఒక ఒక ఆర్గాన్ అది క్లెన్ మన శరీరంలో స్త్రీలకి హార్మోన్స్ని క్లెన్స్ చేసి ఇరవై ఒక్క రోజుల లోపల స్టోర్ చేసుకుని బయటకు ఎలిమినేట్ చేసే విధానం మొదలవుతుంది మీ శరీరం.
హ్మ్.
అప్పటి వరకు అందరూ సమానమే, స్త్రీ పురుష భేదం లేదు.
హ్మ్.
అక్కడ ఆ స్త్రీతత్వం అనేది కొత్తగా యాడ్ అవుతుంది, క్లెన్జింగ్ స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
అక్కడ ఎప్పుడైతే మీరు డ్రైగా ఉంటారో, అందుకే మీకు దూరంగా ఉంచడంలో అర్థం అంటరానితనం కాదు.
హ్మ్.
దూరంగా ఉండండి అని చెప్పడానికి అంట అంటరానితనం కాదు. మీరు అంటే స్నానం ఎందుకు చేయకూడదు అంటే ఇది క్లెన్జింగ్ ప్రాసెస్. వాటర్ తగిలితే ఎలిమినేషన్ ఇంకా కొంచెం పలసన పడిపోతుంది, ఇబ్బంది పడిపోతుంది. శరీరం అంతా కూడా డ్రైగా ఉండాలి. అందుకని ఫస్ట్ ఏం రాస్తారు? పసుపు రాస్తారు, నువ్వుల నూనె రాస్తారు.
హ్మ్.
ఎందుకు? లోపల ఆ ఆర్గాన్ వికసన మొదలుపెట్టింది.
హ్మ్.
నువ్వుల నూనె ఎందుకు రాయాలి? దాంట్లో ఉన్నటువంటి ఆ గుణం, తేమను లాగేసుకునే గుణం, వాతాన్ని లాగేసుకునే గుణం.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
పసుపు రాయటము, వీటి వెనకాల అదే శాస్త్రీయత.
హ్మ్.
అసలు మూడు రోజులు మనం స్నానం చేయకుండా ఉండాలి.
హ్మ్. హ్మ్.
స్నానం డేట్ వచ్చిన దగ్గర నుంచి మూడు రోజులు కూడా స్నానం చేయకుండా ఉండి మూడో రోజు స్నానం చేయాలి.
హ్మ్.
మనం స్నానం వచ్చిందని తెలిసిన వెంటనే స్నానానికి వెళ్ళిపోతున్నాం.
హ్మ్.
మరి పోనీ అంటే నీట్గా ఉండాలి, శుచి శుభ్రత గురించి మాట్లాడుతున్నాం, కానీ అక్కడ శరీరంలో జరిగే ఒక క్రియ, అందుకని తడి తగలకుండా ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా తేలికగా జీర్ణమయ్యే పదార్థాలను మాత్రమే ఆహారంగా తీసుకోవాలి, చాలా మితంగా తీసుకోవాలి.
ఓకే. ఓకే.